ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సీత గేమ్ చాలా బాగుందని అనుకున్నాం ఫస్ట్ 3 వారాలు. కానీ తర్వాత నుంచి తన గేమ్ ఎంతగా పాడైపోయింది అనేది ఈ ఒక్క వారం చాలు. క్లాన్ చీఫ్గా అందరూ సీతని కోరుకున్నారు. కానీ నాగార్జున ఈరోజు సీత తప్పుల్ని ఒకదాని తర్వాత ఒకటి బయట పెట్టాడు. అయితే సీత క్లాన్లో దాదాపుగా ప్రేరణ, నైనిక, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు కూడా కనీసం వాళ్ళ ఆ టాస్క్ ఆడడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మణికంఠ ఫైట్ చేసి ఫైట్ చేసి ఒక టాస్క్ని అంతకు మునుపు విష్ణుప్రియని తనే నామినేట్ చేసింది కాబట్టి అవకాశం ఇవ్వాలని విష్ణుప్రియకి ఇచ్చింది. ఆ తర్వాత చాలా సింపుల్ గేమ్, ఒక బాల్ గేమ్ని నబీల్కి ఇవ్వడం జరిగింది. నబీల్ అంతకు మునుపే 2-3 సార్లు పెద్ద పెద్ద టాస్క్లు ఆడి తను టాస్క్లో గొప్ప నిరూపించుకున్నాడు. ఇలాంటి బాల్ టాస్క్ నైనికకి కానీ, ఎందుకంటే నైనిక కొంచెం షార్ట్గా ఉంటుంది కాబట్టి తను ఈజీగా ఈ గేమ్ ఆడి ఉండేది. లేదంటే ప్రేరణకి కానీ, లేదంటే తనే ఒక క్లాన్ చీఫ్గా తను కూడా ఆడాలి అన్న ఒక చిన్న పాయింట్ని మర్చిపోయింది. అలా కాకుండా మళ్ళీ నబీల్కి ఇచ్చి తన క్లాన్ తనే చీప్ చేసేసుకుంది. అంటే నబీల్ తప్ప లేదంటే విష్ణుప్రియ తప్ప ఎవరు మా దానిలో ఆడేవాళ్ళు లేరు అన్నట్టుగా తను క్రియేట్ చేసింది. నైనిక, సీత, మళ్ళా మన ప్రేరణ వీళ్ళ ముగ్గురికి కనీసం అవకాశం రాకుండానే ఎలిమినేట్ అయిపోతూ వచ్చింది. అంటే ఆ క్లాన్ పోయిందనమాట. అంతేకాకుండా మణికంఠ విషయంలో కూడా తను తప్పు చేసింది. వాళ్ళు ఫస్ట్ ముగ్గురిని మణికంఠ అడిగాడు, నేను మీ దానిలో జాయిన్ అవ్వచ్చా అని. ఫస్ట్ ఓకే అని తర్వాత డెసిషన్ సడన్ గా మార్చుకుని ఆ డెసిషన్ మణికంఠకు చెప్పట్లేదు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, నామినేషన్స్ లో విష్ణుప్రియని తనే నామినేట్ చేసి వెళ్ళిపోతున్నప్పుడు ఫేక్ ఏడుపులు ఏడవడం జరుగుతుంది. అయితే నిజానికి అక్కడ చాలా మంది వేరే కంటెస్టెంట్స్ కూడా విష్ణుప్రియని నామినేట్ చేశారు. కానీ అక్కడ వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి సీతకి నామినేట్ చేయడానికి. కానీ తను విష్ణుప్రియని సేఫ్గా నామినేట్ చేసింది. ఎందుకు? క్రిందటి రోజు లైవ్ ఎపిసోడ్ చూస్తే వీళ్ళు ముగ్గురు అనుకుంటారు అనమాట, నువ్వు నన్ను నామినేట్ చేయి, నేను నిన్ను నామినేట్ చేస్తాను అన్నట్టుగా. సో ఇవన్నీ కూడా ఒక గుడ్ కంటెస్టెంట్కి ఉండాల్సిన క్వాలిటీస్ కాదు. ఇవన్నీ ఎక్స్పోజ్ చేసి నాగార్జున ఈరోజు సీతకి శుభ్రంగా క్లాస్ పీకాడు.